మళ్ళీ నాతో ఇది ఇంటర్వ్యూ ఇప్పుడే ఇప్పుడు ఒక ఫైట్ జరుగుతుంది.
కాదు, ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ రన్ అవుతుంది, ఇంకో సినిమా రన్ అవుతుంది అనిపిస్తుంది నాకు.
కెమిస్ట్రీ కాదండి అది, ఫైట్ కాదు అది, కెమిస్ట్రీ కాదు అది.
కాదండి,
ఇది ఒక యాక్షన్ సినిమా నడుస్తుంది ఇక్కడ.
వాళ్ళు కరెక్ట్ కూర్చోబెట్టారు.
మాకు లేదండి,
ఓకే, డిబేట్. గోస్ట్ ఉంటుందని మీరు అన్నారు కదా, గోస్ట్ ఉంటుందా మీరు చెప్పండి.
కాదండి. అంటే నాకు ఎందుకు నవ్వు వస్తుందంటే షూటింగ్లో పాపం ఆనందం ఇది
మీరు నవ్వుతున్నారా ఏడుస్తున్నారా? బాష్పాలు.
నన్ను చూసి ఆనందం.
షూటింగ్లో అండి వాళ్ళు వీళ్ళిద్దరూ పడే వర్క్ చూసి మేము బాగా ఎంజాయ్ చేస్తాం.
మీకు నవ్వొచ్చిందా?
అంటే అందులో ఫన్ ఉంది, ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే,
అవి ఒక్కోసారి గుర్తొస్తుంటాయి కదా.
ఇప్పుడు మీకు అది గుర్తొచ్చింది.
అంతేగాని నువ్వు తప్పుగా అనుకోకమ్మో మలయాళం అమ్మ.
ఆవిడ
అసలే కిక్ బాక్స్ రెండు బాబు,
మలయాళంలో తిట్టేది
మలయాళంలో ఒకటి తిట్టండి అయిపోతుంది.
ഞാൻ പറഞ്ഞു ഇനി എന്നെ വിളിച്ചാ ఆ తిడతా.
మలయాళంలో తిడతావా నన్ను?
హైపర్, దీంతో పరువు పోయింది. మనం ఇంతకు మించి మనం వేరే లాంగ్వేజ్లో
సరే
ఇక్కడ
తిట్టించుకోవద్దు.
ఎలాగో
కాదు గీత గారు, ఇక్కడ ఒట్టి తిట్టింది ఈ సినిమాలో.
కొట్టింది కూడా మామూలు కాదండి ఆ దెబ్బలు.
సీన్లో ఒక కిక్ గుర్తుందా మీకు? చెస్ట్ లో ఒక కిక్ పెట్టారు గుర్తుందా మీకు?
అమ్మా,
ఇక ఈ మనిషికి అయితే నిక్కర సిరిగేటట్టు కొట్టారు పాపం.
వెన్నెల కిషోర్ గారు పాపం ఆయన జీవితంలో వెన్నెల కాకుండా చీకటి ఉంచారా మీరు? ఓకే, సో నవమి, మీ ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా గోస్ట్గా చేయడం ఈజీ కాదు, బట్ ఫర్ హర్ లైక్ వెన్నతో పెట్టిన విద్యలాగా నవమి కూడా
నా వైపే చూడకండి.
ఫర్ you ఎలా అనిపించింది?
నాకు ఇది ఫస్ట్ టైం, లైక్ ఫస్ట్ టైం ఇలా చేస్తున్నారు.
అదే
హారర్ మూవీ అంటే ఎలా షూటింగ్ చేస్తారో ఏం తెలియదు. బట్ చేస్తున్నప్పుడు it's very very డిఫికల్ట్గా ఉంది,
మీరు ఆయన వైపు చూడకండి, కాసేపు ఇగ్నోర్ చేయండి ఆయన.
డిఫికల్ట్గా ఉంది. అండ్ అరవడం అండ్ ఎక్స్ప్రెషన్ ఇవ్వడం అండ్ బ్లాడర్ చేస్తున్నారు ఫుల్ టైం అండ్ స్మోక్ అని వెరీ డిఫికల్ట్. అండ్ ఒకటే మనం తింటూ కూడా లేదు, ఎందుకంటే రోప్లో రోలింగ్ అని చేస్తున్నాడు. సో మేబీ వామిటింగ్ కూడా వస్తుంది.
ఓ
అందరూ నవ్వుతున్నారా నా గురించి?
కాదు,
నేను వాళ్ళతో కూర్చున్నాను, మీతో కూర్చుంటాను, it's better I think.
పాపం నందిత తప్ప,
ఎంత మంచి అమ్మాయి.
ఇప్పుడు గుర్తుంది నందిత గారు it's always supporting me.
Nanditha co ghost అవ్వడంతో కో స్టార్ లాగా she is supporting here also.
అందరూ నన్ను ఇక్కడ So అది ఇప్పుడు ఇంత చాలండి, నాతో మళ్ళీ వస్తున్నాడు. కానీ నాన్న కేరళ వచ్చి ఇక్కడికి నన్ను టీస్ చేస్తున్నారు, ఎందుకో తెలియదు.
నాకు
లేదు లేదు, అట్లా ఎప్పుడు
నేను మలయాళంతో చేస్తా, మరి ఇక్కడ ఎవరికి అర్థం కావట్లేదు.
లేదు, మిమ్మల్ని టీజ్ చేయట్లేదు బేసిక్గా.
అట్లా ఎప్పుడు చేయలేదు.
You know this is fun oriented film, no we are
అంటే బాగుంది, నేను
yeah ఈ
making,
మంచిగా.
సెట్లు కూడా ఇలాగే ఉంటుంది. నేను ఏదో సీరియస్గా మాట్లాడుతుంటే ఫుల్ కామెడీగా ఉంటుంది. సో తెలుగు అప్పుడు కొంచెం కష్టంగా ఉంది, ఏది మాట్లాడితే వాళ్ళందరూ నవ్వుతారు.
right. కానీ మీకు తెలుగు ఇంత బాగా ఎలా వచ్చింది ఫస్ట్ సినిమా?
వాళ్ళతో కదా ఉంటుంది,
కానీ
కొట్టి కొట్టి మరీ నేర్చుకుందండి బాబు.
ఎలా అయినా కూడా వస్తుంది.
కదా.
కొట్టి మమ్మల్ని కొట్టి మరీ నేర్చుకుంది తెలుగు.
ఓకే,
ఇలా గుద్దిది ఇక్కడ, అబ్బా చేతులు నొప్పులు చాలా గట్టి కొడుతుందండి.
అవును, ఈ సినిమా స్టార్ట్ చేసేసరికి మీరు కొంచెం వెయిట్ ఉండేది.
వాళ్ళ మాట అలాగే ఉంటుంది, మరి ఎలా కొడతారు
ఓకే ఓకే, కొడతారు, కొడతాను.
నవీన్ పాపం, నవీన్ బాగా కాశాడు దెబ్బలు.
కొడతారు.
ఓకే, సో సినిమా గురించి మాట్లాడితే డెఫినెట్గా విమెన్ సెంట్రిక్లో ఇప్పటివరకు గోస్ట్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ వచ్చాయి ఇంతకు ముందు కూడా. ఎస్పెషల్లీ చేసిన ఇక్కడ పర్సన్ కూడా ఉన్నారు, గీతాంజలి, గీతాంజలి 2 కూడా మనం చూసాం. సో బట్ ఇదేం డిఫరెన్స్ ఉంటుంది దీంట్లో? మంచి గోస్ట్ అనేది ఒకటి పక్కకు పెట్టి ఇంకా ఏముంటుంది ఆ డిఫరెన్స్ అనేది?
అంటే బేసిక్ అంటే ఏంటంటే అండి, మనం ఎక్కువ మనం చూసిన దెయ్యాల సినిమాల్లో ఏం చూపిస్తారంటే దెయ్యం రాకముందు కొన్ని చూపిస్తారు, కర్టన్లు ఊగడాలు ఇలాంటివన్నీ.
అవును, కట్టెను ఊగడం.
అవన్నీ ఎందుకు జరుగుతాయి అనేది ఒక చిన్న రీజనింగ్ అన్నమాట. ఇలాంటి రీజనింగ్లు వేసాం అన్నమాట. బేసిక్గా మేము అనుకోని జస్ట్ బేసిక్గా ఎందుకు అవన్నీ చేస్తాయంటే దెయ్యం మనిషిని భయపెట్టడానికి.
అంతే కదా, అది భయమే దెయ్యం.
ఎప్పుడైతే మనిషి భయపడతాడో దెయ్యం మన లోపలికి ఆవహించడానికి, మన బాడీ ఎప్పుడైతే వీక్ అవుతుందో తన లోపలికి దూరడానికి ఈజీ అవుతుంది అని. సో ఇలాంటి లాజిక్లు పెట్టుకున్నామట. కొన్ని సినిమాలు మన పాత మన కథల్లో వినింది ఏంటంటే దెయ్యాలకి కాలు వెనక్కి తిరుగుతాయి. సో కాలు వెనక్కి తిరిగితే మనిషి మనకు దెయ్యం ఉందా లేదా తెలుస్తుంది అని అంటాం, దెయ్యమా కాదా అనేది.
అవును, అంటే అది దెయ్యమా కాదా తెలుస్తుంది.
సో దానికి ఒక లాజిక్ పెట్టాం. ఇలా చిన్న చిన్న లాజిక్స్ మాట. దెయ్యాలు ఎందుకు తెల్లగా ఉంటాయి?
తెల్లగానే ఉంటాయి దెయ్యాలన్నీ.
బేసిక్గా మనకి దెయ్యాల్లో చాలా సినిమాల్లో చూపిస్తే తెల్ల డ్రెస్సులు వేసుకుంటాయి, తెల్లగానే ఉంటాయి. ఎందుకు దెయ్యాలు అలాగే చూపిస్తారు?
రైట్.
సో ఇలాంటివన్నీ ఏం చేయవచ్చు అని ఇలాంటి చిన్న చిన్న లాజిక్స్ ఇలాంటివన్నీ కొంచెం కామికల్ వేలో చూపించామన్నమాట.
నాకు ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ ఉంటుంది బేసిక్గా, ఎన్నిసార్లు ఇంటర్వ్యూస్ చేసినా దెయ్యం ఫిల్మ్స్ గురించి ఎస్పెషల్, దెయ్యం ఎప్పుడు అమ్మాయి ఎందుకు అవుతుంది? అబ్బాయిలు కూడా చచ్చిపోతూ ఉంటారు, అబ్బాయిలు కూడా దెయ్యాలు అవ్వచ్చు, ఆల్వేస్ అమ్మాయిలే ఎందుకు దెయ్యాలు?
అంటే వాళ్ళని వీక్గా ఉంటారు కదండి, వాళ్ళని కొంచెం వీక్ అంటే అలా కాదు,
వాళ్ళు మహిళ మాకు సంబంధం
అవును, వీక్. ఇక్కడ 4 మెంబర్స్
ఆ వీక్ అంటే
అంటే
ఉన్నావు.
వాళ్ళ మనసు అలాగ ఉంటుందని అంటున్నాడు ఆయన.
వాళ్ళనే
లేదు, మనసేం వీక్ లేదు.
వీక్ అంటే మీ చేతులు కాళ్ళు వీక్ అని కాదండి బాబు, గట్టిగా ఉంటాయి.
అంటే అంతే. అదే మీరు దెబ్బలు తిన్నా కూడా ఆ మాట ఎలా చెప్తారు అనుకుంటాను నేను.
వాళ్ళే పాపం విక్టమ్స్ అవుతారు కదండి మేజర్గా.
లేదమ్మా తల్లి, వీక్ ఉంటాయా? చెప్తాను ఇంటర్ ఏమని అంటాను.
అనూప్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అయితే ఇచ్చారో, మ్యూజిక్ ఎలా అయితే ఇచ్చారో, మీరు ఇంటర్వ్యూకి అలానే ఇస్తున్నారు. ఎవరు మాట్లాడుతున్నా కూడా మీ కోరస్ నడుస్తుంది సీరియస్ ఇప్పటి నుంచి.
లేదండి,
సో యా మీరు
బట్ ఉంది కదా, చాలా వచ్చింది.
but always most of the majority of people like, అంటే నేను ఒక డైరెక్టర్ని అడిగినప్పుడు, రామ్ గోపాల్ వర్మ గారిని అడిగినప్పుడు he said like
సి, అబ్బాయిల్ని నార్మల్గా I think it's because men are the directing, they're hosting females as ghost. కాదు, ghost female ఉంటేనే బాగానే
correct
కరెక్ట్ క్వశ్చనే ఆవిడ అడిగింది.
ఉంటుంది, అందంగానే ఉంటుంది.
నిజం, మీరు కరెక్ట్గా అడిగారు. ఇప్పుడు దాకా 99% డెవిల్ సినిమాలో లేడీస్ ఉంటారు.
కదా, నేను లాజిక్ అడిగాను.
మన రాత్రి సినిమా నుంచి, రేవతి గారి సినిమా నుంచి అన్న
అంటే అది ఎందుకు కరెక్టేనా అట్లా ఏంటది?
ఏంటి స్లోగా మీరు కరెక్ట్ అని అంటే అమ్మాయిలు దెయ్యాలని చెప్తున్నారా మీరు?
అట్లా కాదు, అట్లా కాదు.
నిజంగా ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లోనూ రాత్రి సినిమా నుంచి
అంటే నాకు ఆర్జీవి గారు ఏం చెప్పారు అంటే ఇంటర్వ్యూలో, అవును మరి అబ్బాయిలకి అంత జుట్టు ఉండదు, అలా చీర కట్టుకోము, ఎలా ఉంటుంది, మేము దెయ్యంగా చూపించాలంటే అది కావాలి కాబట్టి ఆ కంఫర్ట్ అమ్మాయిలో ఉంటుంది కాబట్టి అలా చూపిస్తా ఉన్నారు. ఈ శంకర్ గారు ఏమన్నా దానికి కొత్తగా ఏమన్నా చెప్తారా నిర్వచనం?
గురుగారు చెప్పిందే ఓకే అంటారు.
ఏం చెప్తా, అబ్బాయిని గోస్ట్గా ఎవరు చూస్తారు?
యూ
ఒకరు చూస్తే అది కరెక్ట్.
ఇప్పుడు అందంగా ఉన్న దెయ్యం అమ్మాయే బాగుంటుందండి.
దయ్యం కూడా అమ్మాయి అయితే అందంగా ఉంటుంది కదా.
కరెక్ట్.
సో అబ్బాయి దయ్యంగా వస్తే మీరు చూస్తారా?
సో లేదు నాకు ముందే దెయ్యాల సినిమాలంటే భయం, అబ్బాయి దెయ్యం మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు.
కదా, అంతే.
సో అనూప్ గారు మీరు చెప్పండి, డెఫినెట్లీ హారర్ ఎలిమెంట్స్ ఉన్నా కూడా ప్రతి సినిమా ఒక ఎమోషన్ అనేది ఉంటేనే, ఎనీథింగ్ తీసుకోండి మెయిన్ ప్లాట్లో, but emotions always like play ఒక పిల్లర్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. ఇన్ this film so ఆ ఎమోషన్స్ ఎంతవరకు ఉన్నాయి? సో ఫర్ you like ఏమనిపించింది?
So genre like comedy horror genre అని చెప్పొచ్చు, కానీ అండర్ కరెంట్గా it has a message అండి.
Okay,
Yeah, definitely it has a very good message which అంటే మనం చూస్తే, and I don't want to reveal that, but అది సినిమా చూస్తే మనకు తెలుస్తుంది. అండర్ కరెంట్గా శంకర్ గారు ఒక పాయింట్ దీంట్లో, it's not అంటే ఇట్లా కావాలని డెలిబరేట్గా చెప్పలేదు, but it will be like reach to the people, okay this is what we should not do అని ఒక చిన్న అండర్ కరెంట్ మెసేజ్ అయితే ఉంది.
okay, okay,
So it's a very fun oriented film. అంటే చూస్తున్నంతసేపు కొంతసేపు నవ్వచ్చు, కొంతసేపు భయపడవచ్చు, like it has different emotions.
right
Yeah, so డెఫినెట్గా పీపుల్ will enjoy అని నా ఫీలింగ్.
రైట్. హారర్ కామెడీస్కి డెఫినెట్గా ఆడియన్స్ ఆల్వేస్ welcome చేస్తూనే ఉన్నారు. అది రాఘవ లారెన్స్ చేసిన cinema అయినా any well.
And basically it has a very good artist అనమాట. See, the thing is it's driven by very good talented artist like Vennela Kishore garu. He's throughout the film entertaining. అంటే అతను the modes will be different, each and every mode అంటే హిల్లేరియస్ ఉంటుంది అతని ఎక్స్ప్రెషన్సే కానీ, the trio between Nandita and Navami and him and Shankar.
Navami.
So it's like Shankar, Vennela Kishore, Nandita, Navami, Naveen, Rajat, so all like ఒక పక్కా ప్యాకేజ్ ఇది. Like it has a very good artist and so డెఫినెట్గా it will enthral audience and నా ఫీలింగ్.
ఓకే, సో అన్నీ ఉన్నాయి, హ్యూమర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ఎస్.
హ్యాపీగా ఎంటర్టైన్ అయ్యి రావచ్చు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు. వెల్, సో జనరలీ ఏదైనా ఒక రోల్ వచ్చినప్పుడు ఒక ప్రిపేర్ అవుతూ ఉంటాం ఏదో ఒకటి చూసి, బట్ ఇలా గోస్ట్ రోల్ వచ్చినప్పుడు <laughs> రియల్ గోస్ట్ని అయితే చూడలేము. కాకపోతే గోస్ట్ ఫిలిమ్స్ ఆర్ ఎల్స్ ఎలా ఉంటుంది అలాంటిది ఏమన్నా రిఫరెన్సెస్ తీసుకోవడం జరిగిందా? ఒకవేళ మీ రిఫరెన్సెస్లో ఆవిడ ప్రీవియస్ ఫిలిమ్స్ వచ్చాయా?
లేదు, నేను అలాగే లేదు, అడుగుతున్నారు.
I'm asking, I'm
అడుగుతున్నారు. లేదు లేదు,
Yeah, I'm curious to know. Yeah,
మన చిన్నప్పటి నుంచి గోస్ మూవీస్ చూస్తారు కదా, నేను చూస్తున్నాను.
మీరు హారర్ సినిమా చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి?
హారర్ మూవీ చూస్తారు, మలయాళంలో కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే,
సో నాకైతే కూడా ఇలాంటి ఒక మూవీ చేయాలి, ఏం చేయాలి అని ఒక ఉంటుంది. అండ్ తర్వాత వాళ్ళు స్టోరీ చెప్పినప్పుడు కూడా హొరర్ మాత్రం కాదండి, కామెడీ కూడా ఉంటుంది.
రైట్.
లైక్ కామెడీ భయపడుతున్నారు అండ్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో సెట్లో వచ్చి ఆటోమేటిక్గా ఏదో వచ్చింది సార్, డైరెక్షన్ ఆల్సో అలాగే ఉంటుంది. సార్ అలాగే మాట్లాడతారు, ఒక డైరెక్టర్ లాగా ఒక ఫ్రెండ్తో ఎలాగా మనకి స్టోరీ చెప్తున్నారు, నరేషన్ చేస్తున్నారు. సో ఈజీగా ఉంది.
కానీ ఆయన చాలా సీరియస్గా కనిపిస్తున్నారు బయట.
ఏ అక్కడ అలాగే ఏం లేదు, very calm.
No. Movie చూసినాక you'll change your opinion.
Yeah sir smile చేయండి, ఇలాగే ఉంటుంది ఎప్పుడైనా స్మైల్ లాగా.
The script is full of comedy.
సార్ టైర్డ్ అయిపోయింది ఇలా ఉంది.
Is imitating. Okay, serious అనగానే మీరు నిజంగా దాన్ని అలా అంతలా క్యారీ చేయడం, మీరు నవ్వుతుంటేనే బాగుంటారు శంకర్ గారు.
అంటే నాకేం అర్థం కాలేదు, అందుకనేసి కొంచెం
Black out అయిపోయారు.
కాదు, ఆయన అందానికి మైమరిచిపోవడం, అక్కడే ఉన్నారు.
ఆయన అక్కడే ఉన్నాడు, ఇంకా అక్కడే ఉన్నాడు.
యా ఎగ్జాక్ట్లీ. శంకర్ గారు మీరు చెప్పండి, లైక్ ఇందులో అదే ఇప్పుడు పాడుతున్నారా ఇప్పుడు?
ఆయన ఒక పాట పాడాడండి, మీకు చెప్పడం మర్చిపోయాను.
పాడించారు ఆయన,
పాట పాడాడు యాక్చువల్లీ.
ఏదో ఒకసారి ఆ పాట వదలండి, I mean పాడండి.
పాడించారు. ఏదో ఎలా అడిగారంటే ఏదో మైసూర్ మహారాజు అడుగుతారు చూడు, రండి కూకోండి పాడండి అన్నట్టుగా.
మధ్యలో సెంటర్. యా
పాట అంటే ఏంటి మీరు ఈజీ మీజీగా మీరు చేతులు కనెత్తే అయిపోతే పాట కాదు అది.
ఎలా అనాలి పోనీ చెప్పండి.
3 రోజులు రాత్రులు ఏమన్నా దారుణం అసలు. రాత్రులు రాత్రి 2 దాకా పాడాం.
కానీ మంచి శంకర్కి ఒక మ్యూజిక్ మంచి పాడతాడు శంకర్.
కాదు, ఇంతకు ముందు కూడా ఆయన పాడడం జరిగింది, ఇది
మీరు మీరు
పాడతాడు.
కాదు స్టేజ్ మీద.
ఎప్పుడండి? లేదు లేదు పాడలేదు స్టేజ్ మీద పాడాను కానీ సినిమాలో
First time playback singing first time చేశాడు.
కానీ మీకు ఎలా ఆయనతో పాడాలి అనిపించిన అది ఏంటి అసలు?
ఫస్ట్ టైం పాడా.
యాక్చువల్లీ అతను ఏదో మేము డిస్కషన్ చేస్తున్నప్పుడు షూటింగ్కి వెళ్ళాను ఒకసారి, ఏదో పాట పాడుతున్నాడు, ఒక ఫోక్ సాంగ్, అదేంటో
అంటే ఆ వెన్నెల కిషోర్ గారిని పంపిస్తారు కదండి, లోపలికి వెళ్తుంటావు కదా, ఒక శ్రీకాకుళం సాంగ్ ఒకటి.
శ్రీకాకుళం. అప్పుడు నాకు అర్థమైంది, అరే మనోడు బాగా పాడుతున్నాడు కదా, ఈ పాట ఆయనతోనే పాడిద్దామని.
పాలకొండెల్లావు నాతో మా కాలిపోయింది నాద.
ఓ పాకాలిపోయింది. ఓకే
అదేదో పాడుతున్నాడు ఒక్కడే. సరే సడన్గా నాకు పడింది చెవులో.
Okay,
So that's how it happen.
Smile full నవ్వమ్మా నువ్వు.
సో అందులోంచి మీరు ఆయనలోంచి సింగర్ని తీశారు బయటికి, అంతేనా?
అవును అవును,
ఏదండి మీరు ఒకసారి
తీయం కాదు, తవ్వి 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 తీశారు ఆయన.
అంత లోపల ఉన్నాడు అనమాట సింగర్.
అవును, లోపల ఎక్కడో ఉన్నాడు, ఆయన పట్టుకొని లాగి లాగి.
పాడొకసారి మేడం కొరకు.
ఒక్కసారి మీరు ఆయన అంత తవ్వినాకన్నా మీరు ఒకసారి పాడాలి.
అన్నయ్య మీరు నా గురువులు, మీరు దయచేసి మీరు స్టార్ట్ చేస్తే, మీరు అప్ చేస్తే నేను అందుకుంటాను, ఎందుకంటే చాలా రోజులు అయింది పాడించి మీరు నాతో.
యా యా
ప్లీజ్ అన్న.
ఒకసారి. ఎవరి గురించి పాడుతున్నావు నువ్వు ఇప్పుడు?
చేస్తా నేను ఫ్లోలో.
ఏ పాట ఎవరి గురించి, ఎవరు అడిగారు నిన్ను?
ఫస్ట్ ఎలాగ వస్తుందని ఏమి ఏదే ఏదే గమో ఏమి సోగమో నిన్ను చూశాము నరజాన, ఏమి కర్మము ఏమి హున్నము బతుకు అయినది బందికానా,
ఏమి భాగ్యమో ఓ పాప,
ఏయ్
ఏ
ఇదేనా రా పాట అంటది మళ్ళీ, ఇదే ఈ గెటప్లోనే.
ఇదేనారా పాట?
అబ్బే కాదమ్మా నువ్వు అందుకోరా అని కిషోర్ అన్నావు.
ఓ పాప నువ్వు తప్పు, ఓ పాప
పాప నువ్వు
ఓ పాప నువ్వు ఊపు.
నువ్వు
ఊపు. ఓకే,
మేడం గారితో చిన్న స్టెప్ అయిపోద్దాం అన్న తర్వాత.
వేపిద్దామా? కంప్లీట్.
ఆవిడ ఇలాగ ఇలాగ అంటుంది, నాకు అర్థమైంది.
అంటే లేదు లేదు, నాలో డాన్సర్ లేదు, నా తవ్వాలి, ఆయనలో సింగర్ లాగా నాలో డాన్సర్ని తవ్వాలి.
లాగండి అన్న, లాగండి, తవ్వండి, తవ్వి లాగండి, లాగుతారు ఆయన, లాగుతారు.
సో మనం తర్వాత తర్వాత
మీరు చెప్తే చాలు ఆయన ఎక్కడున్నా వదలడు ఆయన.
ఓకే. సో నందిత గురించి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఎలా అనిపించింది? మీరు అంజలితో వర్క్ చేశారు ప్రీవియస్గా, ఇప్పుడు నందితతో వర్క్ చేశారు, ఇంతకుముందు
ఏ మూవీ చేస్తా?
చాలా సినిమాలు చేశానండి ఆవిడతో, చాలా సినిమాలు చేశాను.
కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. యా, నాకు కూడా తెలియని సీక్రెట్స్ మీకు తెలిసి ఉండాలి నందిత గురించి. సో అలా ఒక సీక్రెట్ బయట పెట్టాలి మీరు.
సీక్రెట్స్
Open mind, open heart, open మనసు. తేడా వచ్చిన అలాగే ఉంటుంది, మంచిగా ఉన్న అలాగే ఉంటుంది ఆవిడ, అన్ని రకాలుగా అలాగే ఉంటుంది ఆవిడకి.
మంచిగా ఉన్నారా నేను? ఓకే.
నేను the great Indian lady boss Vijayashanti గారి పేరు పెట్టాను ఆవిడకి నేను. ఇప్పుడు ఇప్పుడు
ఫస్ట్ స్టార్ట్ చేశారండి ఇలా చెప్పడానికి, అందరూ స్టార్ట్ చేశారు చెప్పడానికి.
విజయశాంతి విజయశాంతి అని.
ఇప్పుడు మా బ్యాచ్కి విజయశాంతి ఆవిడ.
యా, తను కాప్ రోల్స్ కూడా చాలా చేయడం వల్ల బాగానే సెట్. యా, నేను సేమ్ వేలో అడిగితే శంకర్లో నోటీస్ చేసింది ఏంటి ఒక సింగర్ని కాకుండా కొత్తగా?
అదే కొత్తగా నేను చూసింది ఇప్పుడు.
ఏం లేవు అంతకుముందు,
మేము ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము and I think he's very lucky అనుకుంటా, because ఆయన పర్సనాలిటీకి తగ్గట్టుగా రోల్స్ దొరుకుతుంది.
ఓకే,
హీజ్ ఇప్పుడు నేను వేరేదో ఇంటర్వ్యూలో చెప్పిన, వెన్నెల కిషోర్ గారు ఒక క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్కి ఏం చేయాలి యాక్షన్ చెప్పినప్పుడు చెప్తారు. ఆఫ్ స్క్రీన్లో చూస్తే సైలెంట్గా ఉంటారు, ఒక స్ట్రీట్ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది.
చాలా కామ్గా ఉంటారు, కరెక్ట్ ఆయన.
శంకర్ గారు అలా కాదు, he is very jovial, on spot ఏదో అల్లరి అల్లరిగా ఉంటారు. And it's is like in that way అది చాలా సపోర్టివ్ అనిపిస్తుంది.
మరీ అంత ఉండదండి నాకండి.
Because
అక్కడ టీము, అక్కడ పర్సన్స్ కనెక్ట్ అయ్యారంటే మాత్రం, ఎక్కడంటే ఇక్కడ కాదండి, సెట్లో, ఇక్కడే అక్కడ సెట్లోనే కాదండి, ఏ ప్లేస్లో నేను కనెక్ట్ అయితే మాత్రం మనం ఎక్కడైనా సరదాగా ఉంటాం, కనెక్ట్ అవ్వకపోతే సైలెంట్గా ఉంటాం.
ఎక్కడ? ఓకే, అక్కడ
నాలో ఉండే గుణం అది.
తెలుసు నాకు కూడా యాక్చువల్లీ.
కనెక్ట్ అయినా కనెక్ట్ అవ్వకపోయినా సంబంధం లేకుండా మాట్లాడేసి వాళ్ళు ఇప్పుడే పరిచయం అయిన వాళ్ళతో కూడా బాగా ఇదైపోయి అంత ఉండదు నాకు.
ఎవ్రీడే జాలీగా ఏమి ఉండదండి.
వాళ్ళతో మూవ్ అవ్వాలంటే ఎప్పటి నుంచో పరిచయం అయి ఉండాలి, వాళ్ళతో వర్క్ చేసి ఉండాలి, అంత తప్ప నేను ఎక్కువ చనువు తీసుకుని ఎక్కడ కూడా నేను
కరెక్ట్, హీజ్ అలా అని చెప్పారు ఇప్పుడే.
అంతే. సో ఇంకోటి, ఆవిడికి నచ్చిన యాక్టర్స్ ఇద్దరు ఉన్నారు, నేను, సత్య.
ఎవరు?
సత్య కూడా బాగా ఇష్టం ఆవిడకి.
ఓకే, సత్య టైమింగ్
యా సత్య కరెక్ట్.
యా సత్య.
కూడా చాలా బాగుంటుంది బేసికల్.
సో మా ఇద్దరు టైమింగ్స్లో బాగా ఎంజాయ్ చేస్తుంది ఆవిడ.
సో the combination కూడా ఎప్పుడు వర్కౌట్ అయింది.
right,
When Shankar గారు సెడ్ వేరే ఎవరెవరు ఆర్టిస్ట్ చేస్తున్నారు మీ పేరు, అవునా ఓకే ఓకే, వెన్నెల కిషోర్ అవునా ఓకే ఓకే, because మనం ఆల్రెడీ వర్క్ చేసినాం, ఎట్లా వర్క్ చేస్తారని తెలుసు కదా.
సో టైమింగ్ కూడా తెలుస్తుంది కాబట్టి బాగుంటుంది అప్పుడు.
So yeah, it's very easy to work with.
Yeah, right right. And Abhinika గారు మీరు చెప్పండి. డెఫినెట్లీ అంటే చేయాలనుకోవడం వేరు, ఒక ప్రాజెక్ట్ చేసేయడం వేరు. చేసే ప్రాసెస్లో చాలా ఉంటాయి అన్నమాట. మనం అనుకున్న బడ్జెట్లో అవ్వకపోవచ్చు, సంథింగ్ మనం అనుకునే దానికి కరెక్ట్ టైం మ్యాచ్ అవ్వకపోవచ్చు, సమ్ టైమ్స్ నేచర్ కూడా సహకరించకపోవచ్చు ఆ టైంలో. అరే వాళ్ళు చేద్దామంటే వర్షం పడవచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. ఫర్ you like ఈ జర్నీ ఎలా అనిపించింది? You know ఆ టఫెస్ట్ టైం ఏమన్నా ఉండిందా during this shoot?
Toughest time ఏం లేదు, కానీ <clears throat> the shooting took place on time. VFX కొంచెం టైం పట్టింది, but we were happy with the output.
Okay,
And it's the first time, so I cannot compare with the previous or before one sentence. So this was a good experience overall.
right. మీరు అన్నారు నా జోనర్ ఫిలిం కాదు ఇది అని చెప్పి ఫస్ట్ విన్నప్పుడు అని చెప్పి, అంటే మీకు దెయ్యాలంటే భయమా లేకపోతే దెయ్యం సినిమాలు నాలాగే ఇలా ఇలా చూస్తుంటారా?
నేను ఇలా కూడా చూడను. I don't watch. This will be my first horror film that I'm watching. So
Okay, watching కాదు, డైరెక్ట్ మీరు షూట్తో సహా మీరు చూస్తూ.
షూట్లో చూసాను, బట్ విఎఫ్ఎక్స్ వచ్చాక ఫుల్ ప్లెజ్డ్గా చూడటం with audience, this will be the first time I'll be going to the theatre and watching.
Okay, ఇప్పుడు ఫస్ట్ కాపీ అయితే చూసుంటారు.
First copy చూసాను, యా.
What was your, ఎలా అనిపించింది మీకు?
యా, ఫస్ట్ కాపీ అయితే ఇలాగే చూసాను.
ఓకే,
ముందు డైరెక్టర్ గారు పక్కన ముందే గోస్ట్ వస్తే చెప్పండి అని కూర్చొని బిట్ బిట్గానే చూసాను. But once it's released, I'll see it in the theatre full with the audience.
For you like ఈ సినిమాలో ఎవరితో చేయడం టఫ్ అయింది అంటే మీరు ఏం చెప్తారు? అంటే ఈ సినిమా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, గుమ్మడిగా కొట్టేశారు, June 21 వచ్చేసింది, ఎవరిని మీరు మిస్ అవుతారు ఈ సెట్లో ఆర్ఎల్స్ టెక్నీషియన్స్లో అయినా శంకర్ గారు అడిగితే?
First Andrew sir.
Okay, మీరు ఇంతకు ముందు రాలేదు, క్వశ్చన్ అడుగుంటే వేరే పేరు చెప్పేవాళ్ళు sir for sure, but yeah
లైక్ లేదు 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 లేదు, మేము ఫస్ట్ నుంచి ఆయన ఫాలో అయ్యాము. సో డైరెక్టర్ గారు కూడా ఆయనే ఫాలో అయ్యారు సినిమాని టోటల్గా టీమ్.
right,
so ఈ టీంకి, ఈ సినిమాకి first pillar this my hero Andrew sir ఈ సినిమాకి.
definitely definitely.
So మా అందరినీ ఒక ఫ్యామిలీ లాగా తీసుకెళ్ళి కంప్లీట్ చేయించారు. సో దానికి పార్ట్ ఆఫ్ the time అన్నయ్య డైరెక్టర్ గారు, సో అలాగే అనుపమ అన్నయ్య. సో ముగ్గురు కాంబినేషన్ మాకు సూపర్ ఫాస్ట్.
Anupam అన్నయ్య పేరు ఇప్పుడు మార్చుకున్నారు మీరు, అనూప్ కాదా మీది?
అనూప్ అన్నయ్య
ఆయన ఇష్టమైనది ఇక
ఆయన ప్రేమతో ఆయన అలా అల్లేస్తున్నారు, క్రేజీ బట్
ఫ్లోలో వెళ్ళిపోతాడు.
ముగ్గురు టీం అలా లాక్కెళ్ళారండి.
రైట్
ఎక్కడ చాలా కష్టమైన సబ్జెక్ట్ ఇది, తీసేటప్పుడు చాలా కష్టమైన సబ్జెక్ట్ ఇది. కానీ ఆ కష్టాన్ని కూడా ఎక్కడ మాకు తెలియకుండా టైం కూడా చూసుకుంటూ జాగ్రత్తగా తీసుకెళ్ళారు.
రైట్. మీరు ఇందాకటి వరకు చాలా కంఫర్టబుల్గా ఉన్నట్టు అనిపించింది, ఇప్పుడు కొంచెం ఏం జరిగా
నేను వచ్చాను కదా, అందుకే.
ఇది మా
డెవిల్ ఇద్దరు గోస్ట్లు ఇద్దరిని చాలా
డెవిల్ వచ్చి కూర్చుంది పక్కన. గోస్ట్లు
బాగా అలవాటు
దగ్గరగా.
గోస్ట్.
అయిపోయారు నాకు, సో ప్రాబ్లం లేదు.
రైట్. కాకపోతే ఈ సినిమాలో ఇద్దరు గోస్ట్లు ఉన్నారు అనూప్ గారు. మామూలుగా ఒక్కొక్క గోస్ట్ని చూసాం ఇప్పటివరకు మేము విమెన్ సెంట్రిక్ ఫిలింలో.
ఇంకా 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 ఉంటారు అనుకుంటున్నాను.
ఆండ్రూ గారిని కూడా అడగాలనుకున్నాను, ఎవరు సార్ మిమ్మల్ని బాగా హింసించింది? బేసికలీ మీరు ఒక లైట్ చేసుకొని కెమెరా పెట్టుకొని కరెక్ట్గా ఈ సీన్ వరకు ఈ లెంత్లో ఉంటుందనుకుంటే దాన్ని దాటేసి